Sri Dakshinamurthy Varahi Bhakti YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం నల్గొండ జిల్లాలో గత 4-5 రోజులుగా ఈ జిల్లాలో మనం వాస్తు విజిట్స్ కని రావడం జరిగింది. అయితే ఈ నల్గొండ జిల్లా నాంపల్లి మండలం మందాపురం అనే ఒక విలేజ్లో ఒక అద్భుతమైనటువంటి శ్రీ సీతా సమేత రామచంద్ర స్వామి దేవాలయం, సీతారామచంద్ర స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయం ఎంతో పీస్ఫుల్గా, అంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కానీ, అలాగే రామాలయం ఇలా ఇక్కడ ఉందని కూడా నాకు తెలిసి చాలామందికి తెలియదు తెలుగు రాష్ట్రాల్లోని. ఎందుకంటే ఈ దేవాలయం గుర్తు, ఈ దేవాలయం సుమారుగా 1000 సంవత్సరాల నాడు నిర్మించారు అని చెప్పి మనకి ఇక్కడ కొందరిని అడిగితే చెప్పడం జరిగింది. అయితే ఈ దేవాలయంలో ఇంకా విశేషం ఏంటంటే, అబ్బా ఇప్పుడే చెప్పేస్తే మీరు అక్కడితో ఆపేస్తారు కాబట్టి తర్వాత చెప్తాను విశేషం ఏంటనేది. ఇకపోతే ఈ దేవాలయము మీరు సందర్శించాలనుకుంటే కనుక హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరం ఉందండి. నాంపల్లి మండలం మందాపురం విలేజ్ ఇది, నల్గొండ జిల్లా. నల్గొండ పట్టణం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను ఈ దేవాలయంలోనే గత 4-5 రోజులుగా విశ్రాంతి తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ చాలా బాగుంది, స్వచ్ఛమైనటువంటి గాలి, ఎటువంటి ఆటంకం లేకుండా చాలా ప్రశాంతంగా ఉందని నేను ఇక్కడే పడుకుంటానని చెప్పాను. ఇక్కడ వాళ్ళు మనకు ఒక బస చేయటానికి రాత్రులు ఒక ఏర్పాట్లు చేశారు, చాలా బాగుంది. ఇకపోతే ఈ దేవాలయం అంతా కూడా నేను ఒక మంచి పాజిటివ్, అంటే ఒక మంచి వైబ్రేషన్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇకపోతే మీరు ఈ దేవాలయం సందర్శించాలంటే కనుక మీరు సొంతంగానే బయట నుంచి వచ్చేటప్పుడు ఫుడ్ తీసుకొని రావాలి. ఎందుకంటే ఇక్కడ ఏమి ఫుడ్ అయితే దొరికే అవకాశం లేదు. ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో వెళ్తే నాంపల్లి మండలం ఉంది. ఆ నాంపల్లి అనే ఒక ఊర్లో మీకు భోజనం కానీ టిఫిన్ కానీ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడైతే చుట్టుపక్కల ఎక్కడ మనకు ఒక టిఫిన్ కానీ భోజనం కానీ దొరికే అవకాశం లేదు. దయచేసి ముందు గుర్తుంచుకోండి. అదేవిధంగా బస్సుల్లో రావాలి వెళ్ళాలంటే కష్టము. ఇక్కడ కొంచెం సొంత వెహికల్స్ ఉంటే కనుక చక్కగా ఉదయాన్నే వచ్చి ఇక్కడ మీరు స్టే చేసి ఒకరోజు నైట్ కానీ ఇక్కడ ఉంటే కనుక, లేదు తెల్లవారుజామున మీరు 5 గంటలకి లేదా 5:30 వస్తే అప్పుడు మనకు సూర్యోదయం అవుతుంది కదా. ఈ దేవాలయం ఎదురుగా ఒక పెద్ద కొండ ఉందండి. ఈ దేవాలయానికి ఈశాన్య వైపు చూపిస్తుంది ఆ కొండ అనేది. ఆ కొండ వెనుక భాగం నుంచి సూర్యోదయం అవుతూ ఉంటే అబ్బా చెప్పలేని ఒక అనుభూతి, ఆనందం కలుగుతుంది. ఎక్కడెక్కడ మనం కన్యాకుమారి అని కొన్ని ప్రదేశాలకు వెళ్తూ ఉంటాం, సూర్యోదయం సముద్రంలోంచి వస్తూ ఉంటుందని. కానీ అంతకుమించి ఇక్కడ కొండలు చాటు నుంచి సూర్యుడు వచ్చేటప్పుడు చాలా రకాల మంచి అనుభూతి అనేది అది మాటల్లో చెప్పలేము. మీరు కానీ సమీపంలో ఈ పట్టణ సమీపంలో ఉంటే కనుక తెల్లవారుజామున 5:30 కంటే ఇక్కడికి వచ్చి చూడండి. అదేవిధంగా లేదు మీరు ఇక్కడ సాయంత్రం వచ్చి స్టే చేయాలంటే నేను ఇక్కడ ఉన్నటువంటి అయ్యవారిని నెంబర్ అడిగి ఆ నెంబర్ మీకు కాంటాక్ట్ పెడతాను. మీరు కానీ వచ్చే ముందు వాళ్ళకి కానీ ఫోన్ చేస్తే ఏమన్నా ఇక్కడ కొన్ని రూమ్స్ ఉన్నాయి. అయితే ఏసీ రూమ్లో అలాంటివి ఏమి ఉండవండి. స్వచ్ఛమైన గాలి కావాలి, ప్రశాంతమైన వాతావరణం కావాలి, సిటీకి దూరంగా చక్కగా కుటుంబంతో వచ్చి గడపాలి అని అనుకునేవారు ఇక్కడ చాలా బాగుంటుంది. మీకు శ్రీ సీతారాముల అనుగ్రహము ఆశీస్సులు కూడా ఉంటాయి. ఈ యొక్క దేవాలయం గురించి మనం లోపల అయ్యవారు ఉన్నారు, వారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. తర్వాత ఈ దేవాలయం అంతా కూడా నేను మీకు చూపిస్తాను. లోపల ఇప్పుడు స్వామివారికి నైవేద్యం పెడుతూ ఉన్నారు, అసలు పెట్టేది. 3-4 నెలల క్రితం ఈ యొక్క దేవాలయము ధ్వజస్తంభము పునర్నిర్మాణం చేశారు. మళ్ళీ పునర్గా ఈ యొక్క నూతనంగా ఈ యొక్క ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, భక్తులు కావచ్చు, సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ ధ్వజస్తంభం ఈ మధ్యనే 3 నెలల క్రితం ఇక్కడ మరలా ప్రతిష్టాపన చేశారు. అదేవిధంగా చూస్తే ఈ దేవాలయం గురించి మీరు చూస్తే చూడండి, ఎంత అందమైనటువంటి ఈ యొక్క కలరే మనల్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ ఎల్లో కలర్లో ఈ యొక్క గోడలన్నీ కూడా పెయింటింగ్ చేయించి చక్కగా ఆ కలర్ చూస్తేనే మనసు ముందు ఆహ్లాదాన్ని ఇస్తుంది మనకి. ఇక్కడ చూస్తే ఆంజనేయ స్వామి ఉన్నారండి రామాలయం ఎదురుగా. మీకు జాగ్రత్త. శ్రీరామచంద్రుని నమ్మిన బంటు శ్రీ ఆంజనేయ స్వామి. ఇక్కడ రామాలయం ఎదురుగా ఆంజనేయుని ముందుగా దర్శించుకొని, ఎందుకంటే లోపల నైవేద్యం పెడుతున్నారు కాబట్టి డిస్టర్బ్, మనం ఒక 5 నిమిషాల తర్వాత స్వామివారిని అన్ని వివరాలు అడుగుదాము. ఇకపోతే చూడండి, ఈ యొక్క దేవాలయం చుట్టూ కూడాను చాలా చక్కటి వాతావరణం, మంచి ప్రాకారము మనం ప్రదక్షిణ చేసుకోవడానికి. అలాగే ఇవన్నీ చెప్పాను కదా, ఇది ఆఫీస్ రూమ్. ఇది ఇలా చూస్తూ ఉంటే కనుక పురాతన దేవాలయం మీకు తెలుస్తుంది, రాతి కట్టడంతో నిర్మాణమైనటువంటి దేవాలయం ఇది. చాలా బాగుంది. ఎవరన్నా వచ్చి ఉండాలనుకుంటే కనుక మీరు వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మీకు ఆ రూము అవి ఇస్తారు. మనం ఆధార్ కార్డు అని చూపిస్తే. కాకపోతే మీరు ఊహించినట్టు ఇక్కడ ఏసీలు అవి ఉండవండి. మీకు అలా అట్లా లాడ్జింగ్ బోర్డింగ్ కావాలనుకుంటే కనుక నల్గొండ పట్టణంలో మీరు స్టే చేసుకుని రావాలి. కానీ ఉదయాన్నే 5:30 కానీ ఇక్కడికి వచ్చి మీరు కానీ ఇక్కడ నిలబడి సూర్యోదయం చూస్తే అద్భుతమైన అనుభూతిని చెందుతారు. నేను ఆ యొక్క సూర్యోదయం యొక్క విజువల్స్ కూడా మరొక వీడియోలో పెడతాను మీకు నేను. చూడండి, ఇవి చిన్న చూడండి ఎంత బాగుందో మనకి రాతి కట్టడము, చక్కని పురాతన కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క మనం దేవాలయాలకు సంబంధించినవి కాబట్టి చాలా ప్రశాంతత ఉంటుంది. చుట్టూ ప్రకృతి వాతావరణం చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టూ మంచి పచ్చని అంటే పొలాలు ఉంటాయి, మంచి విలేజ్. మీరు సొంతంగా ఫుడ్ తీసుకొచ్చుకొని వచ్చేటప్పుడు కొన్ని కొన్ని రూమ్స్ ఉన్నాయి. ఆ రూముల్లో ముందే చెప్తున్నాను, ఏసీలు అలాంటివి ఉండవండి. స్వచ్ఛమైన గాలి కావాలి, మంచి ప్రశాంతమైన వాతావరణం కావాలి. సిటీకి దూరంగా ఒకరోజు చక్కని కుటుంబంతో గడుపుదాము అనుకునేవారు ఈ దేవాలయానికి వచ్చి ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండొచ్చు. నైట్ స్టే కావాలంటే స్వామివారిని అడిగి ఆ యొక్క వివరాలన్నీ కూడా పొందుపరుద్దాము. చూసారు కదా, స్నానాలు కూడా ఉంది. ఇక్కడ స్నానాలు చేయడానికి అవకాశం ఉంది. అలాగే ఈ దేవాలయము తర్వాత బయట మనకి ఒక మంచి శక్తివంతమైనటువంటి అమ్మవారు కూడా ఉన్నారు. మనం ఆ దేవాలయం వీడియో తీయకూడదని చెప్పారు. కాబట్టి ఆ దేవాలయం నేను మీకు చూపించలేను. మీరు కానీ ఇక్కడికి వస్తేనే మీరు ఆ దేవాలయంకి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ అమ్మవారు నాగదేవత రూపంలో, అలాగే ఈ గ్రామ దేవతగా ముత్యాలమ్మ రూపంలో అక్కడ కొలువు ఉన్నారు. ఆ యొక్క దేవాలయాన్ని వీడియో తీయొద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ పంతులు గారు చెప్పారు మనకి. ఇకపోతే ఇక్కడి నుంచి మీరు దేవాలయంకి వచ్చి రామాలయంలో శ్రీ సీతా సమేత రామచంద్రుని దర్శించుకొని ఆ దేవాలయాన్ని కూడా మీరు వచ్చి దర్శించవచ్చు. చాలా చక్కని వాతావరణం. ఎండలో కూడా చూడండి, ఇప్పుడు ఎండాకాలం కదా, టైం 11:30 అంత టైం అవుతుంది. ఈ టైంలో కూడా ఇక్కడ అడుగు పెడితే అంత వేడి అనేది లేదు. చక్కగా చల్లగా ఉంటే సాయంత్రం అయితే మరి మంచి గాలి వస్తుంది. అసలు ఏసీలు 100 ఏసీలు పెట్టినా పనిచేయవు, అలాంటి స్వచ్ఛమైన గాలి. చక్కగా హాయిగా నేనైతే ఈ 4-5 రోజులు ఇక్కడే కిందే పడుకుంటున్నాను. ఇక్కడ ఫ్యాన్ కూడా ఉండదు. స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ప్రశాంతమైన వాతావరణంలో చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇక్కడ నేను పొందుతూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు స్వామివారిని అడుగుదాం, కొన్ని వివరాలు అడుగుదాం. మీకు కానీ ఇంకా ఏమన్నా ఈ దేవాలయంకి రావాలి ఎలా అని నా నెంబర్ కూడా పెడతాను, మీరు నన్ను కూడా అడగచ్చు. అడిగితే నేను మీకు ఈ యొక్క దేవాలయంకి రావడానికి గైడెన్స్ అనేది తప్పనిసరిగా ఇస్తాను. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం. కానీ ఉదయాన్నే మీరు 5:30కంతా వచ్చి ఇక్కడే నిలబడి అక్కడ ఆ కొండలు వెనక చూపించే కొండలు, ఆ కొండల వెనక నుంచి సూర్యోదయం అవుతుందండి. అదొక అద్భుతమైన దృశ్యము. ఎక్కడో కన్యాకుమారి సముద్ర తీర ప్రాంతంలో చూసే ఆ అద్భుతం వేరు. ఇక్కడ రామాలయంలో ఆ యొక్క ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఆ కొండల మధ్యలోంచి వచ్చే సూర్యోదయము, నేను ఆ విజువల్ మీకు పెడతాను. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే సూర్యుడే ఈ రాముడికి దీపం రూపంలో కూడా హారతి ఇస్తున్నాడు అన్నట్టు విజువల్స్ నేను మొన్న తీసాను. ఇంకా పెట్టలేదు, సమయం లేక పెట్టలేదు. ఒకేసారి వీడియో అన్నీ కూడా నేను మీకు తెలియచేస్తాను. పాస్లో స్వామివారి లోపల వచ్చేసి పాస్లో పెట్టేసి. ఇందాక మనం అనుకున్నట్టు నల్గొండ పట్టణం నుంచి 50 కిలోమీటర్ల దూరము, అలాగే హైదరాబాద్ పట్టణం నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఒక అద్భుతమైనటువంటి రామాలయము. ఆ రామాలయం ఉన్నటువంటి రాముడి పేరు ఇక్కడ మీసాల రాముడు అంటారు. అరుదుగా మీసాల రాముడు అనే పేరుతో మనకి భారతదేశంలో ఎక్కడో కానీ ఒకటి రెండు దేవాలయాలు ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. నాకైతే పూర్తిగా తెలియదు. నేనైతే ఇక్కడ చూసి ఆశ్చర్యంగా స్వామివారిని అడిగాను, అయ్యవారిని, అంటే ఇక్కడ మీసాల రాముడు ఒక ప్రత్యేకత ఉందని చెప్పారు. అది మనం స్వామివారి గురువు గారి మాటల్లో, పెద్దల మాటల్లో మనం అడుగుదాం. నమస్కారం స్వామి.
చరిత్ర 1927లో ఈ దేవాలయానికి శంకుస్థాపన జరిగింది. తర్వాత పూర్తి అయ్యే వరకు ఇంకొక 3 సంవత్సరాలు పట్టింది. తర్వాత ఆ ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి కూడా స్వామివారికి మీసాలు ఉన్నాయి అప్పటి నుంచి. అయితే ఈ స్వామివారి ఎట్లా వెలిసిందనంటే దీన్ని పుండ్రెడ్డి తిరుమలరావు గారు అని ఈ ఊరి దేశ్ముఖ్ వారు. అయితే వారు గుడి కట్టాలనే సంకల్పం ఎందుకు వచ్చిందని అంటే వాళ్ళ సంతానం లేదు.
ఓకే.
అయితే సేమ్ ఇట్లాంటిదే మహబూబ్నగర్ జిల్లాలో సిరసనగండ్ల అనేటువంటి టెంపుల్ ఒకటి ఉన్నది, రామాలయం. అక్కడ పోయి వాళ్ళు మాకు సంతానం కలిగినట్లయితే మేము ఇక్కడ ఈ మాందాపురంలో గుడి కట్టిస్తాననేటువంటి వాగ్దానం అక్కడ చేసి వారు వచ్చారు. వచ్చిన తర్వాత వారికి వాళ్ళు వచ్చి ఇక్కడ మామూలుగా వాళ్ళు వచ్చి పోగా 2-3 నెలలు ఉండగానే అమ్మకు నెల తప్పింది. నెల తప్పగానే అట్లా నెల తప్పిన అదే పరిస్థితుల్లో వెంబడే వీళ్ళు శంకుస్థాపన చేసి దేవాలయ నిర్మాణాన్ని చేశారు. దేవాలయ నిర్మాణంలో కూడా అప్పుడు కొంచెం ఆటంకాలు, నిజాం ముల్క్ దగ్గర గ్రామస్తులు పోయి మొరపెట్టుకున్నారు, మాకు ఇక్కడ దేవాలయం వద్దు అన్నట్టుగా. దానికి వారేం చేశారంటే స్వామి వీళ్ళు తిరుమలరావు గారిని పిలిపించారు. పిలిపించే వరకు ఒక 3 నెలలు పట్టింది టైం. వారు పిలిపించి, మీరు గుడి కడతారు మంచిగానే ఉన్నది, మరి మీరు దీని దేవాలయం ఏర్పాటుకు మరి నిత్య నైవేద్యానికి మరి మీరు ఏమి ఏర్పాటు చేస్తారు, పూజారి కావాలి, ఇవన్నీ ఉంటుంది కదా. నాకున్నటువంటి ఆస్తిలో 5 బావులు నేను స్వామివారి పేరు మీద ఇస్తానని చెప్పి అక్కడ అప్పటికప్పుడు ఆయన 5 బావులు రాసిచ్చాడు. 5 బావులు రాసిచ్చి ఒకటి అయ్యగారికి జీతం కిందకి, ఒకటి దీపం కిందకి, 2 3 పండగల గురించి, ఆ విధంగా నడుస్తుండే.
ఓకే.
ఈ ధరల పెంపుదల వీటి వల్ల మనం ఈ దేవాలయం నడిచే పరిస్థితి కొంచెం ఇబ్బందిగా తయారైంది. అయితే ఈ 120 ఎకరాలలో ఒక 56 ఎకరాలు మన గవర్నమెంట్ వారు పర్మిషన్ తీసుకొని అప్పటి 2000 సంవత్సరంలో బహిరంగ వేలం ద్వారా అమ్మగా 7,38,000 రూపాయలు వచ్చినాయి. వాటిని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతోటి ఒక 20 సంవత్సరాలు నడిచింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితికి ఉన్నది. ఇది స్వామివారు మాత్రం ఇప్పుడు ఈ 10 సంవత్సరాల లోపల కోరుకున్న వారికి కొంగు బంగారంగా ఏది తలిస్తే వాళ్ళకు ఖచ్చితంగా ముడుపు కట్టిన వారికి ఖచ్చితంగా వారికి నెల రోజుల లోపలనే వారికి తీరుతున్నాయి. కాబట్టి దేవాలయం కూడా అడగకుండా విరాళాలు వచ్చేటువంటి టైం వచ్చింది. స్వామివారికి మన ధ్వజస్తంభ ప్రతిష్టకు కూడా భక్తులు చాలామంది సహకారం చేసి మన వ్యవస్థాపక ధర్మకర్తకు బరువు పడకుండా వారు ఆ స్తంభాన్ని నిలబెట్టేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసింది స్వామివారు.
ఇప్పుడు అంటే ఈ దేవాలయం చూస్తే నాకు ఎన్నో వందల సంవత్సరాల క్రితం కట్టినట్టు అనిపిస్తుందండి.
100
100 సంవత్సరాలు అయింది. ఓకే. అంతా కూడా ఓకే.
మొన్నటి జాతర 100 అయిపోయింది. 100 అయిపోయింది. 100కు శిథిలమైనటువంటి ధ్వజస్తంభాన్ని కూడా ఈసారి మేము పునఃప్రతిష్ఠ చేసుకోగలిగినాము. తర్వాత పబ్లిక్ కూడా కొంచెం సహకారాన్ని మంచిగా జరిగింది. కింద విగ్రహాలు మంచిగా, లొకేషన్ కూడా మంచిగా ఉన్నది.
అవును.
అనుకోకుండా ఒక బోర్ బండి అతను వచ్చేసి అక్కడ పెట్టుకుంటే పిల్లలు పిల్లలు మాట్లాడినట్టుగానే ఒక బోర్ వేయరాదురా అంటే డీజిల్ పోస్తే వేస్తాను వాడంటే, నేను డీజిల్ పోస్తాను ఒక భక్తుల ముందరికి వచ్చి 15,000 వాడికి ఇస్తే ఏది వేయగానే 230లో ఫుల్ నీళ్లు పడ్డాయి.
అదే.
చెయ్యటి నీళ్లు మంచిగా బండ మీద నీళ్లు ఇప్పుడు తాగుతున్నాం మంచిగా మనం.
నలుగురు సరదాగా అనుకునేవి బోర్ అప్పటికప్పుడు వేసేస్తారు.
స్వామి ఖచ్చితంగా వాళ్ళ కోరికలు మాత్రం తప్పకుండా నెల రోజుల లోపలనే తీరుతున్నాయి.
ఓకే.
అది జరుగుతున్నది.
ఇది విన్నారు కదా స్వామివారి మాటల్లో. నేను మీకు మరింత ఇంకా స్వామివారు చెప్పినవన్నీ కూడాను మరొకసారి నేను కూడా మీకు అన్నీ చక్కగా వివరించి చెప్తాను. అలాగే ఇక్కడ మీరు కానీ కావాలనుకుంటే కనుక ముందు రోజు స్టే చేయాలనుకుంటే స్వామివారి నెంబర్ పెడతాను. ఎవరన్నా ఇక్కడికి వస్తే ముందు రోజు రాత్రి చేరుకొని బస చేయటానికి, ఎందుకంటే అయితే మీరు వచ్చేటప్పుడు మీ యొక్క భోజన సౌకర్యం చూసుకోండి. ఇక్కడ విలేజ్ కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఏముండవు. ఒక 6-8 కిలోమీటర్లు వెళ్తే మీకు భోజనము టిఫిను దొరికే అవకాశం ఉంటుంది. వచ్చి ఇబ్బంది పడకండి. అదేవిధంగా కానీ ఒకవేళ ముందు రోజు వస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా చక్కని వాతావరణం. అలాగే ఉదయాన్నే 5:30కు కానీ ఈ రామాలయం ఎదురుగా ఉన్నటువంటి ఈశాన్య దిశలో ఉన్న ఆ కొండల్లో ఉదయించే సూర్యుని చూస్తే కలిగేటువంటి అనుభూతిని అది మాటల్లో చెప్పలేను. ఆ యొక్క వీడియో నేను విజువల్స్ అన్ని కూడా నేను మీకు పెడతాను. అలాగే స్వామివారిని చూపించవచ్చండి. అయితే ఇక్కడ స్వామివారిని ఏంటంటే ఎదురుగా చూసే అవకాశం ఉన్నా కానీ అలా దేవుడు ఎదురుగా మనం ఉండకూడదు కాబట్టి ఒక పక్క నుంచి ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్లోంచే మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు, రాముల వారిని దర్శించుకోవచ్చు. మరి అవతల వైపు సర్కిల్కి వెళ్తే మనకి రామలక్ష్మణులు ఇద్దరు కూడా కనిపిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి విశేషం అది. ఎందుకంటే భగవంతుడు ఎదురుగా మనం నిలబడి ఉండి దర్శనం చేయకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఆయనకి ఆ యొక్క ఉన్న బంధానికి మధ్యలో మనం రాకూడదు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దేవాలయంకి వచ్చినప్పుడు స్వామివారిని అడిగి దర్శనం అనేది చేసుకోండి. అలాగే ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఇంకో విశిష్టత ఏంటంటే ఇక్కడ మీకు అమ్మవారు కనిపిస్తుంది.
ఈ దేవాలయంలో ఉన్న విశిష్టత ఏంటంటే, ఈ యొక్క దేవాలయం దర్శనం అయిన తర్వాత కింద భాగంలో మనకి గ్రామ దేవత ముత్యాలమ్మ, అలాగే నాగదేవత అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఆమె పర్మిషన్ లేకుండా అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి మనం మీకు ఆ వీడియో చూపించట్లేదు. మీరు ఇక్కడికి వచ్చి ఈ సీతారామచంద్ర దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నాగదేవత అమ్మవారిని, ముత్యాలమ్మ దేవతను కూడా దర్శించుకోవచ్చు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సార్ గుడంతా చేస్తున్నాం.